పన్ను తీసిన 48 గంటలకి లేదా ఒక 3 డేస్ కానీ మీకు తీసిన చోట తీవ్రమైన నొప్పి వస్తుంటే దానికి కారణాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను doctor Kiranmayi. Welcome to our YouTube channel LBR Dental. జనరల్గా పన్ను తీయించుకున్న తర్వాత 1-2 రోజులు మనకి కొద్దిగా పెయిన్ ఉండడం అనేది లేదా కొంచెం డిస్కంఫర్ట్ ఉండడం అనేది సహజం అన్నమాట. కానీ ఇది మనకి వస్తూ వస్తూ నెమ్మదిగా తగ్గిపోతుంది. ఎప్పుడైతే మనకి 3 డేస్కి పన్ను తీసిన 3 డేస్కి చాలా నొప్పి, భరించలేనంత నొప్పి వస్తుంది అన్నప్పుడు దాన్ని మనం Dry Socket అంటాం అనమాట. అసలు ఈ Dry Socket ఎందుకు ఫామ్ అవుతుంది? యూజువల్లీ మనం పన్ను తీయించుకోగానే ఆ సాకెట్లో బ్లడ్ క్లాట్ ఫామ్ అవుతుంది అనమాట. ఆ బ్లడ్ క్లాట్ అనేది ఆ సాకెట్ని బోన్ పైకి ఎక్స్పోజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. అలాగే అదే నెమ్మదిగా ఫైబ్రినైజ్ అయ్యి పూర్తిగా సాకెట్ని హీల్ చేస్తుంది అనమాట. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది, ఈ క్లాట్ అనేది ఫామ్ అయిన క్లాట్ అనేది డిస్టర్బ్ అయిపోయి డిస్లాడ్జ్ అయిపోతుంది అనమాట. అలా డిస్లాడ్జ్ అయినప్పుడు మన ఆ బోన్ అనేది డైరెక్ట్గా ఎక్స్పోజ్ అవుతుంది. అండ్ ఈ బోన్కి మన నర్వ్ ఎండింగ్స్ కూడా ఉంటాయన్నమాట. అవి డైరెక్ట్గా ఎక్స్పోజ్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకి మనం నోట్లో చాలా పన్ను తీసిన చోట చాలా పెయిన్ వస్తుంది అనమాట. అంటే మనం ఎలా అంటే అది పెయిన్ కిల్లర్స్ వాడినా కూడా ఏం చేసినా కూడా పెయిన్ కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. Dry Socket అనేది మనకి పైన దవడ కన్నా కింద దవడలో ఎక్కువ గమనిస్తూ ఉంటాము. అండ్ ఈ క్లాట్ అనేది ఎందుకు డిస్టర్బ్ అవుతుంది అంటే పన్ను తీసిన తర్వాత మనం స్మోకింగ్ చేసినా లేదు టంగ్తో కొంతమంది నాలుకని ఆ పన్ను తీసిన చోట పెట్టి ఎలా ఉంది అని చెక్ చేసుకుంటుంటారనమాట. దానివల్ల పన్ను తీయించుకున్న రోజు ఏదైనా వేడిగా టీ కానీ కాఫీ కానీ అలా ఏదైనా తీసుకున్నా, లేదు నోట్లో నీళ్లు వేసి గట్టిగా పుక్కిలించిన, అంటే పన్ను తీసిన 24 గంటల లోపు మనం పుక్కిలించిన ఈ క్లాట్ అనేది మనకి డిస్లాడ్జ్ అయిపోతుంది. ఇంకొన్ని సందర్భాల్లో ఏంటంటే ట్రొమాటిక్ ఎక్స్ట్రాక్షన్, అంటే పన్ను తీయడానికి చాలా టైం పట్టింది, చాలా గట్టిగా ఉంది, చాలా ఫోర్స్ పెట్టి తీయాల్సి వచ్చిన అవసరం పడింది, ఇంకా చాలా టైమ్స్ ఇరిగేట్ చేసినప్పుడు అక్కడ బ్లడ్ క్లాట్ అనేది డిస్లాడ్జ్ అవుతుంది అనమాట. అండ్ మళ్ళీ అక్కడ క్లాట్ ఫామ్ అవ్వడానికి ఫ్రెష్ బ్లీడింగ్ లేదనమాట. అండ్ ఇది మనకి నోట్లో చూడటానికి పైన ఒక గ్రేయిష్ వైట్ లేయర్ లాగా కనపడుతుంది. ఇలా ఉన్నప్పుడు మనం డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి చూయించుకున్నామంటే వాళ్ళు చెక్ చేసి మనకి ఆ ఏరియాలో మళ్ళీ అక్కడ డిబ్రైట్ చేసి ఫ్రెష్ బ్లీడింగ్ని ఇండ్యూస్ చేసి మనకి ఒక ప్యాక్ ఇస్తారనమాట. దానిలో eugenol, zinc oxide powder, eugenol కలిపి కాటన్లో పెట్టి ప్యాక్ చేస్తారనమాట. ఈ ప్యాక్ని పెట్టంగానే పేషెంట్కి చాలా రిలీఫ్ వస్తుంది, చాలా ఆ స్ట్రెస్ఫుల్నెస్, ఆ పెయిన్ అంతా చాలా వరకు తగ్గిపోతుంది అనమాట. అండ్ దీనికి తోడు మనం మళ్ళీ ఇంకొక dose of antibiotics, pain killers తీసుకున్నామంటే నెమ్మదిగా మనకి ఆ Dry Socket ప్రాబ్లం తగ్గిపోతుంది. ఈ టాపిక్ పైన మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను కమెంట్ సెక్షన్లో అడగొచ్చు. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like, share and subscribe. నమస్తే.